Hello everyone, welcome to my YouTube channel MouNitin. So ఈరోజు నేను భారతీయ కళా మహోత్సవాన్ని ఒక ఎగ్జిబిషన్ గురించి చెప్తున్నాను. సో ఇది ఎక్కడంటే రాష్ట్రపతి నిలయం ఆర్మీ ఏరియా ఉంటుంది కదా సికింద్రాబాద్, సో అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు. సో ఇది ఏంటంటే మనకి ఫ్రీ టికెట్ అనమాట, మనకి ఎంట్రీ అనేది ఫ్రీ ఉంటుంది. సో అక్కడ మనకి ఒకవేళ టికెట్ బుక్ చేసుకోవడం రాకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. సో అక్కడ మిషన్స్ ఉన్నాయి కదా, సో అక్కడ మిషన్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు బుక్ చేసి ఇస్తారు. లేదు అంటే మనకి ప్రతి చోట క్యూఆర్ స్కాన్ పెట్టారు, సో అలా కూడా మనం బుక్ చేసుకోవచ్చు. అండ్ మీకు లగేజ్ కానీ ఏమన్నా ఫోన్స్, సెల్ ఫోన్స్ కానీ ఏవైనా ఉంటే కనుక మీరు అక్కడ క్లాక్ రూమ్స్ కూడా ఉన్నాయి కదా, సో అక్కడ కూడా మీరు లగేజ్ అవన్నీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా ఫ్రీయేనండి. సో మనకి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. చూసారా మనకి కళా మహోత్సవ్ దగ్గర క్యూఆర్ స్కాన్స్ వచ్చినాయి కదా, సో డైరెక్ట్ అక్కడికి వెళ్ళి మనం గూగుల్ లెన్స్లో ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మనకి టికెట్ బుక్ చేసుకోవచ్చు. If in case మీకు రావట్లేదు, నాకు చేసుకోవడం తెలీదు అంటే మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా, సో అక్కడ మీరు చేసిస్తారు వాళ్ళు మీ నెంబర్ ఇస్తే. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో మనం ఏదైతే మొబైల్లో టికెట్ బుక్ చేసుకున్నామో ఇక్కడ ఎంట్రన్స్లో మనం సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళకి చూపిస్తే మనల్ని లోపలికి పంపిస్తారు. సో ఇదేంటంటే మొత్తం నార్త్ ఈస్ట్ అంతా రిప్రజెంట్ చేస్తూ like Mizoram, Jaipur, Nagaland, so north side అంతా మనకి అక్కడ ఏమైతే ఫేమస్ ఉన్నాయో, అక్కడ ఏదైతే మనకి ట్రైబ్స్ కానీ అక్కడ కల్చర్ కానీ అంతా మనకి ఇక్కడ రిప్రజెంట్ చేశారు. సో ఇలా లోపలికి వచ్చానమాట. సో ఇదంతా మనకి రాష్ట్రపతి నిలయం లోపల. సో అవుట్ సైడ్ అయితే ఇలా ఉంది, కానీ చాలా గ్రీనరీ, నీట్నెస్గా చాలా క్లీన్గా ఉంది. ఎక్కడ చూసినా ప్లాంట్స్ తోటి డెకరేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ కొన్ని క్విజ్లు కూడా ఉన్నాయన్నమాట ఆన్లైన్. మనకి ప్రతిదీ క్యూఆర్ కోడే ఇచ్చారండి. దాంతో మనకి ఆ స్కాన్ చేసి మనం అంతా ఫోన్లోనే చూసుకోవచ్చు. సో ఎక్కడెక్కడ పెద్ద పెద్ద హోర్డింగ్సే ఉన్నాయి. సో ఇదేంటంటే నాలెడ్జ్ గ్యాలరీ. సో ఇది మన రాష్ట్రపతికి సంబంధించిన మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ద్రౌపది ముర్ము గారి దగ్గర వరకు ఏమేమైతే యూజ్ చేశారు అప్పట్లో వాళ్ళు యూజ్ చేసే కార్స్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ మనకి ఏమీ కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, మనం ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్తే ఏమొస్తుంది అన్నీ కూడా చాలా డీటెయిల్గా అరేంజ్ చేశారనమాట. సో ఇదే షీల్డ్స్, అప్పుడు యూజ్ చేసిన కుకింగ్కి యూజ్ చేసిన పాత్రలు, అండ్ ఇది కారు అనమాట. సో ఇది మనకి నాలెడ్జ్ గ్యాలరీ బయట ఒక రాక్ ఉంటే దాని మీద వేశారు ఇండియాకి సంబంధించిన మొత్తం ఆర్ట్ అంతా చాలా బాగా వేశారు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ స్టూడెంట్స్, ఆర్మీ స్టూడెంట్స్ అనమాట. అప్పుడే వచ్చారు, మేము వెళ్ళినప్పుడే ఆర్మీ స్టూడెంట్స్ కూడా వచ్చారు. సో వాళ్ళందరూ ఆర్మీ స్టూడెంట్స్ అనమాట. నేను చెప్పాను కదా నార్త్ ఈస్ట్ మొత్తం రిప్రజెంట్ చేస్తుందని. సో ఇది నార్త్ ఈస్ట్ టూరిజం టైప్ అనమాట. ఇక్కడ మనం ఫొటోస్ తీసుకోవడానికి కూడా కొన్ని కొన్ని గ్యాలరీస్ టైప్ మనకి అవైలబుల్ ఉంది. సో అక్కడ చాలా మంది తీసుకుంటున్నారు. సో ఇది మ్యాప్, మనం ఎటు వెళ్తే ఏమొస్తుంది, ఎక్కడ ఉన్నాము, సో ఎవ్రీథింగ్ మనకి చాలా డీటెయిల్గా ఉందండి. సో ఇదంతా అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క కల్చర్ ఉంటుంది, ఒక్కొక్క డ్రెస్ సెన్స్ ఉంటుంది, ఒక్కొక్క ట్రైబల్స్ ఉంటారు. సో అదంతా చాలా బాగా నీట్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా బాగుంది. సో ఇది మనం ఏ అయితే స్టాల్స్ అని చెప్పానో స్టాల్స్కి ఎంట్రన్స్ అనమాట.
సో చెప్పాను కదా ఎక్కడెక్కడ మనకి ఫుడ్ కోర్ట్ ఎటు వెళ్ళాలి, ఇక్కడికి ఎట్లా వెళ్ళాలి అని చెప్పి. సో ఇది ఫస్ట్ ఎంట్రన్స్లో మాకు కనిపించిన ఫస్ట్ స్టాల్. ఈ స్టేట్ వచ్చి అస్సాం. సో ఇక్కడ ఏమైతే మనకి చాలా ప్రసిద్ధి ఉన్నాయో అవి హ్యాండ్ క్రాఫ్ట్స్ అనమాట. ఇది క్యాండిల్స్, ఫ్రాగ్రెన్స్ క్యాండిల్స్. నాకు అక్కడ ఎల్లో కలర్ ఉంది కదా, అదైతే ఫ్రాగ్రెన్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇది వేట్తో చేసారు కానీ చాలా ఉంది. అండ్ ఎక్కువ నాకు ఈ స్టాల్స్లో కనిపించినవి క్లాతింగ్ అండి. క్లాతింగ్ అయితే బాగా ఎక్కువ ఉంది. సో ఇవన్నీ చాలా బాగుంది. సో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట, అక్కడ దొరికే ఫ్రూట్స్, ఫేమస్ ఫ్రూట్స్ ఏముంటాయో ఆ స్టేట్లో పండేవి అని చెప్పి. సో అవి. అండ్ అక్కడ ఒక ఫిల్టర్ అవుతుంది కదా వాటర్, అదేంటంటే మస్టర్డ్ రోస్ట్ చేసి పౌడర్ చేసి అది ఒక యాష్ ఉంటుంది కదా, అంటే బూడిద అంటారు. సో అదనమాట, అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు తను. సో అది ఎలా యూజ్ చేయాలి ఏంటి అని చెప్పి. సో వీళ్ళు వాళ్ళ స్టేట్ అంటే హిందీలోనే మాట్లాడుతున్నారు అనమాట. కాకపోతే మనకి ఒకవేళ హిందీ రాకపోయినా ఆర్ ఇంగ్లీష్ లేకపోయినా మనకి తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఒక తెలుగు గైడ్ కూడా ఉన్నారనమాట. సో మనకి లాంగ్వేజ్ రాదని ఏమీ మనకు అర్థం కావట్లేదు అట్లా ఏమనుకో అవసరం లేదు. So Hindi, English and Telugu, Telugu కూడా ఒక గైడ్ ఉన్నారు తెలుగులో చెప్పడానికి. సో అంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో చూసారు కదా, ఇదంతా బ్యాగ్స్ అండ్ ఇయర్ రింగ్స్, థ్రెడ్తో కొన్ని జ్యువెలరీ కూడా చేశారు. సో ఇవన్నీ టోటల్గా మొత్తం హ్యాండ్ మేడ్ అండి, ఇవన్నీ హ్యాండ్ మేడే, హ్యాండ్ క్రాఫ్ట్స్ అనమాట. సో సెకండ్ వచ్చి అరుణాచల్ ప్రదేశ్. ఇది కూడా సేమ్ అంతే, ఎక్కువ క్లాతింగ్ కనిపించింది. సో చాలా మేము వెళ్ళి మేము వెళ్ళేటప్పుడు అయితే నేను చెప్పాలంటే చాలా తక్కువే ఉన్నారు క్రౌడ్ అయితే. అంటే ఈ క్రౌడ్ కూడా చాలా తక్కువ అనమాట. బిఫోర్ డే అయితే చాలా ఎక్కువ అంటే చాలా ఉన్నారు జనం, చాలా ఎక్కువ పిల్లలు అండ్ స్టూడెంట్స్ ఎంగేజ్ అండ్ పిల్లలు వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. సో ఇవి ఏంటంటే ట్రైబల్స్ అని చెప్పాను కదా, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రైబల్స్ ఉంటారు కదా. సో వాళ్ళు ఎలా డ్రెస్ డ్రెస్ అవుతారు, వాళ్ళు ఎలా డ్రెస్ అప్ అవుతారు, ఇట్లా వాళ్ళు మాట్లాడేది, అండ్ సో అన్నీ చేస్తున్నారనమాట. సో ఇవి పికిల్స్. అండ్ ఇక్కడ ఈ స్టాల్లో ఏంటంటే కొన్ని పికిల్స్, హనీ అంటే తేనె, అండ్ కొన్ని ఆయిల్స్ అండ్ కొన్ని సీడ్స్, డ్రై ఫ్రూట్స్. సో అక్కడ ఫేమస్ అంట సో ఈ స్టేట్లో. సో అవన్నీ చూపిస్తున్నాను అనమాట. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మనకు తెలియకపోతే ఇవి వేటితో చేశారు అని చెప్పి మనం అడిగినా కూడా చాలా హంబుల్గా ఉన్నారండి. మనం అడిగిన ప్రతి దానికి ఎంతమంది ఎన్ని క్వశ్చన్స్ అడిగినా అంతమంది బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఫోన్ స్టాండ్ అనమాట, ఫోన్ హోల్డర్. అసలు బ్యాంబూతో ఎంత బాగా చేశారు. సో అట్లా హోల్డ్ చేయొచ్చు. సో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇదేంటంటే సాల్ట్ వేసుకునే ఒక బాక్స్ అనమాట. సో అసలు బ్యాంబూతో చేశారంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగున్నాయి. అండ్ ఇది చూడండి, గ్లాస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, ప్లస్ దాని మీద మళ్ళీ డిజైన్, అది చాలా హ్యాట్స్ ఆఫ్ అనమాట, చాలా చాలా బాగా చేశారు. సో ఇది కూడా ఒక ఒక స్టేట్లో ఒక ట్రైబల్స్ అనమాట. సో అందరూ అంటే ట్రైబల్స్ ఏంటంటే అందరూ ఫొటోస్ తీసు తీసుకుంటున్నారు. సో ఇదొక హట్ అనమాట, ఇదొక ట్రైబల్స్ వాళ్ళది. సో నెక్స్ట్ సిక్కిం. ఒక్కొక్క స్టేట్ దగ్గర ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రైబల్స్ ఉంటారు కదా. సో ఆ ట్రైబల్స్ అన్నీ అట్లా ఎలా వాళ్ళది ఎలా ఉంటుంది, వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది అన్నీ బాగా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. And next one Tripura. So ఈ స్టాల్స్ అన్నిట్లో నాకు బాగా ఎక్కువ కనిపించింది క్లోతింగ్ అనమాట. క్లోతింగ్ అండ్ మనకి మన సైడ్ అయితే బుట్టలు ఇట్లా అల్లుతారు కదా, సో అది కూడా వాళ్ళకి హ్యాండ్మేడ్ అది కూడా చాలా బాగా చేస్తున్నారు.
సో హ్యాండ్ బ్యాగ్స్ అండ్ ఇంకా జ్యువెలరీ అండ్ వుడ్తో బ్రష్, మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో వుడ్తో కూడా చేస్తున్నారు. అది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ కొంచెం ముందుకు వస్తే ఇదేంటంటే కొంచెం కల్చరల్ యాక్టివిటీస్కి ఒక స్టేజ్, ఒక స్క్రీన్ పెట్టారనమాట. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో వీళ్ళందరూ స్టూడెంట్స్ని కూర్చోపెట్టారు ఒక సైడ్. మన మనకి కూడా ఉంది, మనం కూడా వెళ్ళి కూర్చోవచ్చు. సో అంతా సెటప్ అయింది. ఇక్కడ ఏంటంటే సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుందంట, five are six o'clock నుంచి. బట్ మేము త్రీ ఓ క్లాక్ అట్లా వెళ్ళాం కాబట్టి ఇంకా స్టార్ట్ చేయలేదు. సో వీళ్ళందరూ ఆర్మీ స్టూడెంట్స్ అనమాట. సో ఇది ఇది ఏంటంటే original wood of earlier flag post. మనకి ఫ్లాగ్ పోస్ట్ అయితే ఏదైతే ఉందో అది ఒరిజినల్ వుడ్ దాంతో చేసింది అని చెప్పి అక్కడ మ్యూజియంలో పెట్టినట్టు మనకి అవైలబుల్ చూడడానికి పెట్టారనమాట. సో ఇది వన్ ఆఫ్ the పెద్ద one of the biggest stall అనమాట. సో వాళ్ళు చూసారా మాస్కులు కూడా హ్యాండ్తోనే చేస్తున్నారు అనమాట. అది బ్యాంబూ ఉంటుంది కదా, వెదురు కర్రతో, దాంతోనే చేస్తున్నారు మాస్కులు. అదైతే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇంకొక సైడ్ ఇక్కడ ఒక చూపిస్తాను మీకు, ఇది కార్వింగ్ అనమాట. ఎంత బాగా ఎంత డీటెయిలింగ్గా చేశారంటే అలానే చూస్తా చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగుంది ఆ కార్వింగ్. సో ఇదంతా హ్యాండ్ అంటే అసలు ఎవరు నమ్మరండి, అంత బాగా చేశారు. సో అక్కడే చేస్తున్నారు మనకి డైరెక్ట్గా లైవ్ డెమో లైక్ అట్లా అనమాట. సో చూడండి ఎలా చూస్ చేస్తున్నారు. నార్మల్గా మిషన్ మీద కూడా ఇంత బాగా వస్తుందో లేదో తెలీదు, బట్ హ్యాండ్తో చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు అనమాట. సో ఇది జ్యువెలరీ, ఇది నార్మల్ జ్యువెలరీ లానే అనిపించింది. అండ్ హ్యాట్ ఇవన్నీ, అండ్ ఇది మన వీవింగ్ మిషన్, వీవింగ్ చేసేది ఉంటుంది కదా, సో అది. సో ఇదంతా లైవ్లో చూపిస్తున్నారు అనమాట మనకి ఎట్లా చేస్తారు ఏంటి అని. సో స్టాల్స్ అన్ని అయిపోయి బయటకు వచ్చేటప్పటికి ఒక సైడ్ చిల్డ్రన్స్ పార్క్ అని ఉంది. సో పిల్లల్ని తీసుకొస్తే కొన్ని వాళ్ళకి బోర్గా ఉన్నా సరే ఈ పార్క్లో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇందులో స్వింగ్స్ అని ఇంకా చాలా చాలా ఉన్నాయి, స్లైడింగ్ ఇట్లా అన్ని. సో ఇంకొక సైడ్ వాటర్ ఫౌంట్ కూడా ఉంది. సో ఇదంతా మొత్తం టోటల్ నైంటీ సెవెన్ ఎకరాస్లో ఎంతో ఉందండి మొత్తం ఈ రాష్ట్రపతి నిలయం అనేది. ఎక్కువ ఇక్కడ ఫార్మింగ్ అనేది కూడా ఉంటుంది, లైక్ మెడిసిన్ ప్లాంట్స్ కానీ, కొన్ని ఫ్రూట్స్ అండ్ మనకి కొన్ని అరుదైన మొక్కలు ఉంటాయి కదా, చెట్లు అట్లా అలాంటివి అలాంటివి కూడా ఇక్కడ బాగా వేశారనమాట. బట్ దీ దీని అంతటికీ ఫెన్సింగ్ ఉంటుంది కాబట్టి మనకి లోపలికి వెళ్ళడానికి, ఆ తోటలోకి వెళ్ళడానికి not allowed అనమాట. ఓన్లీ ఫెన్సింగ్ వేసి ఉంటుంది. ఎక్కువ నాకు బాగా ఎక్కువ కనిపించినాయి సపోటా అండ్ ఆమ్లా అయితే చాలా బాగా కనిపించాయి చెట్లు అనమాట. సో నెక్స్ట్ మేఘాలయ, సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా స్టాల్స్ వరుసగా ఉన్నాయన్నమాట. ఎంతమంది జనం వచ్చారంటే అమ్మో చాలా ఉన్నారు. ఇదే చాలా తక్కువ అంటండి, ఆ ముందు త్రీ ఫోర్ డేస్ అయితే చాలా ఎక్కువ వచ్చారు. యాక్చువల్ చెప్పాలంటే మాకు ఒక one and half two kilometres ఉంటుంది మాకు మా హౌస్కి, అంటే ఈ రాష్ట్రపతి నిలయానికి డిస్టెన్స్. అక్కడ వరకు కూడా కార్ పార్కింగ్ అందరూ మా కాలనీలో కూడా కార్ పార్క్ చేసి అక్కడ నుంచి నడిచెళ్ళారనమాట. మీరు అర్థం చేసుకోండి ఎంత క్రౌడ్ వచ్చారని చెప్పి.
సో నెక్స్ట్ మేము ఇంకా తిరిగి తిరిగి అలసిపోయింది కాబట్టి ఇంకా ఏదైనా తిందామని ఫుడ్ కోర్ట్కి వచ్చాము. చూడండి, ఫుడ్ కోర్ట్ ఎక్కడ చూసినా జనం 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 జనం. సో ఇక్కడ కూడా వాళ్ళ వాళ్ళ స్టేట్స్ ఫుడ్ కొంచెం ఫేమస్ ఉంటుంది కదా, సో ఆ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ అప్పటికే మేము తిరిగి ఒక టూ అవర్స్ అన్ని చూసేటప్పుడు టూ అవర్స్ అయింది. సో అప్పటికే కొన్ని కొన్ని స్టాల్స్లో ఫుడ్ అనేది కూడా ఎప్పుడో అయిపోయింది అనమాట. సో ఇక్కడ రెగ్యులర్గా మనకి దొరికే ఆల్మోస్ట్ కొన్ని సిమిలారిటీ ఉన్నాయి. సో ఏదన్నా కొత్తగా ఉంటే ట్రై చేద్దాము అనుకున్నాను, కానీ నాకు అంత ఏమీ అనిపించలేదు. ఒక ప్లేస్లో మాత్రం some like bun or khoa pizza టైప్లో ఉంది, బట్ పిజ్జానే ఫోల్డెడ్ చేసిస్తున్నారు అంతే. సో అంతకన్నా ఇంకా ఏమీ నాకు స్పెషల్ అనిపించలేదు. ప్రైజెస్ మాత్రం ఎక్కువే ఉన్నాయండి. నార్మల్గా ఇది తెలంగాణ తెలంగాణ స్టాల్ అనమాట. డ్రింక్స్ ఉన్నాయి ఇక్కడ, ఒక్కొక్క డ్రింక్ టూ హండ్రెడ్ అట్లా ఉన్నాయన్నమాట. సో ఇంకేం కాదని చెప్పి ఒక వెజ్ బర్గర్ అండ్ ఒక షవర్మా తీసుకున్నాను అనమాట. సో నార్మల్గా షవర్మా ఒక వన్ టెన్ వన్ ట్వంటీ ఉంటుంది, బట్ ఇక్కడ వన్ సిక్స్టీ ఉంది అనమాట. సో కాస్ట్ అయితే ఎక్కువ ఉంది. సో అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చాం కదా, నేను చెప్పాను కదా ఆల్రెడీ మొత్తం ఇదంతా ఎక్కువ ఫార్మింగ్ are అది చెట్లు పెంచడం ఈ మొత్తం ఉందని చెప్పాను కదా, సో అదే అనమాట. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, టాప్స్ తోటి చిన్న చిన్నవి. సో అట్లా ఇంకా నడుచుకొని వచ్చేసిన తర్వాత అయిపోయింది, ఇంకేం లేదు. సో మేము బయటకు వచ్చాం అనమాట. సో ఇది అక్టోబర్ సిక్స్త్ వరకు అవైలబుల్ ఉంది. సో ఇది ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్టయితే please like and share and subscribe. Thank you for watching. Bye.